హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel siblingstalk. ఈరోజు మేము పాలపిట్ట CYCLING PARK వచ్చాము. ఫస్ట్ టైం మేము చిన్నపిల్లలతో రావడము. అసలు చిన్నపిల్లలతో పాలపిట్ట CYCLING PARKలో తిరగలమా లేదా అన్న డౌట్తోనే వచ్చాం. దీని టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 5:30 to
10:30 AM.
అలాగే ఈవినింగ్ 3:30 to 6 PM అనమాట. 59 రూపీస్ గంటకి తీసుకుంటారు. గంట తర్వాత మనం ఇంకా చేయాలంటే ఇంకా 59 రూపీస్ ఛార్జ్ చేస్తారు సైకిల్కి. అదే మన ఓన్ సైకిల్తో కనుక మనం వచ్చినట్లయితే 59 రూపీస్ నార్మల్గా అయితే ఛార్జ్ చేస్తారు. 1 అవర్ తర్వాత మనం ఎటువంటి ఛార్జ్ పే చేయక్కర్లేదు. అలాగే మనం 1 మంత్కి తీసుకోవాలనుకుంటే 944 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట నెల రోజులకి. రండి లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాం.
శివాంశ్, సైకిల్ తొక్కుతావా? వెళ్దామా? సైకిల్ తొక్కుదామా?
ఇక్కడ ఇప్పుడు నేను టికెట్స్ తీసుకుంటున్నాను. 8 టికెట్స్ తీసుకున్నాము. పెద్దవాళ్ళకి, బిలో 3 ఇయర్స్ పిల్లలకి టికెట్స్ అవసరం లేదు. అంతేకాకుండా ఇక్కడ బేబీ సీట్స్ ఉన్న సైకిల్స్ ఉన్నాయి. మేము బేబీ సీట్స్ ఉన్న సైకిల్స్ రెండు అయితే తీసుకున్నాము.
కాదు, కిడ్స్ సైకిల్ ఆల్రెడీ వెళ్ళిందంట. 5 మినిట్స్ వెయిట్ చేస్తే వస్తుందంట ఒక సైకిల్.
మేము వెళ్ళే టైంకి బేబీ సీట్ ఉన్న సైకిల్ ఆల్రెడీ వెళ్ళిందంట. ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయమన్నారు సైకిల్స్ రావడానికి. ఈ లోపు ఇక్కడ ఉన్న సైకిల్స్ చూస్తున్నాము.
ఇక్కడ అన్ని సైకిల్స్ ఉన్నాయి. మనకి ఏ సైకిల్ కావాల్సి ఆ సైకిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కపుల్ సైకిల్ కూడా ఉంది. ముందొకరు వెనకొకరు కలిపి కూర్చొని తొక్కడానికి కపుల్స్కి.
ఇప్పుడు ఈ సైకిల్ చూస్తున్నారు కదా, ఇక్కడ పార్క్లో నేను చూసింది ఏంటంటే ఫ్రెండ్స్ ఇంకా కపుల్స్ సరదాగా ఈ సైకిల్ తీసుకొని తొక్కుంటూ బాగా ఎంజాయ్ చేశారు. సో మీరు వచ్చినప్పుడు కపుల్స్ అయితే ట్రై చేయండి. ఇదిగోండి, మాటల్లోనే కిడ్స్ సైకిల్ వచ్చింది. రండి, కిడ్స్ సైకిల్ ఎలా బేబీ సీట్ అవి ఉన్నాయో చూపిస్తాను.
రూహి వెళ్దామా? ఇదేంటి బెల్ పని చేయట్లేదు రూహి. వెళ్దామా?
చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే చాలా కంఫర్ట్గా బేబీ సీట్స్లో అయితే కూర్చున్నారు. సో ఇంకా స్టార్ట్ చేయడమే రౌండ్స్. సో మేము కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం ఫస్ట్ టైం ఈ పాలపిట్ట CYCLING PARK అయితే రావడం. సో లోపలంతా చూద్దాము, చూసి ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి చూద్దాం. సైకిల్స్ అయితే బాగానే ఉన్నాయి, బట్ మన ఓన్ సైకిల్ అంత కంఫర్ట్ అయితే లేదు. పిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంత కంఫర్ట్గా కూర్చున్నారో చూడండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ రైడ్ అయితే. ఇలా మా డాడీ మేము అందరూ స్టార్ట్ అయ్యాం. వెళ్ళే దారిలో పీకాక్స్ కనిపించాయి. కరెక్ట్గా షూట్ చేద్దాం అన్న టైంకి లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. లోపల లైట్గా కనిపిస్తుంది. ఈ లోపు ఇక్కడ మేము ఆగాము. ఇక్కడ చూసారా, మా చిన్నోడు వాడి సైకిల్ టైర్ సరిగా లేదంటే అది వాళ్ళ మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వినండి.
యాక్చువల్లీ మేము వెళ్ళే టైంకి జరిగిన ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ ఏదైతే మీకు మ్యాప్ చూపిస్తాను చూడండి, అందులో A to B only ఆ రెండు పాయింట్సే ఓపెన్ ఉంది. ఎన్ని రౌండ్స్ వేసినా మనం ఆ రౌండ్సే వేయాలి. ఏదైతే సి డి ఈ పాయింట్స్కి వెళ్ళే వే ఉందో ఆ వే అయితే క్లోజ్ చేశారు. మరి ఎందుకు ఎగ్జాక్ట్గా నాకు రీజన్ తెలీదు.
70.
అబ్బో, 30sలో మాకన్నా 60sలో మీరే ఇంత స్పీడ్గా తొక్కేస్తున్నారు, మనవాడితో సమానంగా తొక్కేస్తున్నారు. ఏ దేవాష్ తాతయ్య మన అందరికన్నా స్పీడ్ వెళ్ళిపోతున్నారు.
ఏంటక్క అది?
చింత చిగురు కావాలా?
అది తినొచ్చా?
సూరత్లో ఉండి నీకు ఏం తెలియట్లేదు, ఏం తినాలి ఏం తినకూడదు.
ఇలా ఉందేంటి?
బాగుంటుంది తిను,
పుల్ల పుల్లగా ఉంది.
తినవే. నీకు సూరత్లో ఎప్పుడు దొరకలేదా?
ట్రై చేయలేదు ఇప్పుడు.
అదే పాప సిటీలోకి విలేజ్కి తేడా. మా అమ్మాయి తింటుందంటే.
మా గ్యాంగ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు సైక్లింగ్, చూసారా? ఎప్పుడైనా వీకెండ్ మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి, ఇలా పిల్లల్ని బయటకు తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారా మా వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేశారా బాగా?
గైస్, ఇది పాలపిట్ట CYCLING PARKలో మా Experience. I hope మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, పక్కనే ఉన్న లైక్ బటన్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ ఫాలో అవడం అస్సలు మిస్ అవ్వదు.